ఉద్యమాలలో ప్రాణాలు అర్పించిన వారికి నివాళులు అర్పించేటప్పుడు సాధారణంగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో వెళ్లి అసూలు బాశారు అని పాడుతుంటారు, కీర్తిస్తుంటారు. కానీ హిడ్మా విషయం వేరు. ఆయన అక్కడే పుట్టాడు, అక్కడే పెరిగాడు, అక్కడే ఎదిగాడు, అక్కడే చరిత్ర సృష్టించాడు. చివరికి అదే మట్టిలో కలిసిపోయాడు.
ఏడని నిన్నడిగెనో ఎర్రజెండ అన్నేడని అడిగెనో, ఏ పక్షితో కబురంపెనో అడివమ్మ.
నవంబర్ పద్దెనిమిదిన పోలీసుల ఎన్కౌంటర్లో అమరుడయ్యాడు హిడ్మా. దేశవ్యాప్తంగా చర్చ నడుస్తున్న హిడ్మా ఎవరు, ఆయన చరిత్ర ఏంటో తెలుసుకుందాం.
మొక్కల్లనా తల్లులను అడిగాను, ఎక్కెక్కి ఏడ్చే ఎర్రజెండనడిగాను.
పంతొమ్మిది వందల డెబ్బై దశకం చివర్లో దక్షిణ బస్తర్లోని ఒక మారుమూల పల్లెలో హిడ్మా పుట్టాడు. అప్పటికి బయట ప్రపంచంతో పెద్దగా సంబంధాలు లేని పువ్వుర్తి ఆయన ఊరు. బాల్యం అంతా ప్రజా పోరాటాల మధ్య గడిచింది. ఎందుకంటే అప్పటికే దక్షిణ బస్తర్లో మొదటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దోపిడీ అణిచివేతలకు వ్యతిరేకంగా, ఆ తర్వాత ఆదివాసీ భూస్వాములకు వ్యతిరేకంగా భూమి లేని నిరుపేద ఆదివాసీలు పార్టీ నాయకత్వంలో జరిపిన భూ పోరాటాల ఫలితంగా దాదాపు అన్ని ఊళ్లలోనూ అందరికీ భూములు దక్కాయి. ప్రజా పోరాటాల ఫలితంగా అడవిలో ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు, తునికాకు కూలీలకు న్యాయమైన ధర ఇవన్నీ లభించడంతో స్వచ్ఛంగా జీవిస్తున్న కాలంలో ఆయన బాల్యం గడిచింది.
ఓ మేరకు స్వచ్ఛంగా
అధికారం కోల్పోతున్న భూస్వామ్య వర్గాల రక్షణ కోసం భూ పోరాటాలపై ఉక్కుపాదం మోపుతూ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండుల మధ్య జన్ జగరన్ అభియాన్ పేరుతో రెండుసార్లు అణచివేత క్యాంపెయిన్లకు దిగితే వాటిని కూడా ఓడించి ఉద్యమం ముందుకు సాగుతున్న దశలో ఆయన యవ్వనంలో అడుగుపెట్టాడు.
కొండ కోణాలల్లో అడవి తల్లి వడిలో
కొండ కోణాలల్లో అడవి తల్లి వడిలో
బందుకెక్కు పెట్టి దోపిడిని దున్మాడి.
బందుకెక్కు పెట్టి దోపిడిని దున్మాడి.
దాదాపు అదే సమయంలో గ్రామ గ్రామంలో మొదట సహకార సంఘాల ఏర్పాటు, ఆ తర్వాత బలమైన గ్రామాల్లో గ్రామరాజ్య కమిటీలు నిర్మాణమయ్యాయి.
గ్రామస్థాయిలో వర్గ శత్రువులపై పైచేయి సాధించిన ప్రజలు తమ అభివృద్ధిని తామే నిర్దేశించుకోవాలనే లక్ష్యంతో గ్రామాల్లో విత్తనాల బ్యాంకుల ఏర్పాటు, సేద్యం పనుల్లో సహకార పద్ధతులు, గ్రామాల్లో చెరువుల నిర్మాణం, చేపల పెంపకం, కూరగాయల సాగు, వైద్య బృందాలు, చదువు నేర్పుకునేందుకు బడులు, ఇలా అనేక రూపాల్లో ప్రజా పరిపాలన ప్రాథమిక స్థాయిలో చిగురిస్తున్న కాలం అది. సరిగ్గా అలాంటి సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో చాలా సహజంగా ఆ ప్రాంతంలో ఆ తరానికి చెందిన అనేక మంది యువకుల్లానే హిడ్మా కూడా దళంలో చేరాడు.
అప్పటికే ప్రైమరీ స్కూల్లో కొంత చదువుకున్నవాడు కావటం, సహజంగానే అన్నీ తెలుసుకోవాలని నేర్చుకోవాలనే కుతూహలం మెండుగా ఉన్నవాడు కావడంతో దళంలో సభ్యుడిగా ఉన్న కాలం అంతా చదువు కోసం కేటాయించాడు. తాను పుట్టి పెరిగిన ప్రాంతంలోనే పనిచేసే బాసగూడ దళంలో సభ్యుడిగా పనిచేస్తూ అదే సమయంలో దండకారణ్యంలో ఫీల్డ్ స్టడీ కోసం వచ్చి అదే దళంలో చేరిన ప్రముఖ విప్లవ మేధావి, ఉద్యమకారిణి అనురాధ గాంధీతో పరిచయం పెంచుకున్నాడు. ఆమెకు ఏ కొంచెం తీరిక దొరికినా తనకు ఇంగ్లీష్ చదవటం, రాయడం నేర్పాలని పట్టుబట్టేవాడు. ఇంగ్లీష్ ఒక్కటే కాదు, సైన్స్, లెక్కలు ఇలా బయటి ప్రపంచానికి సంబంధించిన అనేక విషయాల గురించి ఆమెను అడుగుతూ ఉండేవాడు. అంతేకాదు, ఆ సమయంలో ఆ దళంపై ఒకసారి పోలీసులు దాడి చేసి కాల్పులు జరిపినప్పుడు దళం అంతా చెల్లాచెదురైంది. అలాంటి సమయంలో అనురాధను జాగ్రత్తగా సురక్షిత ప్రాంతానికి తరలించిన నమ్మకమైన యువ కామ్రేడ్ హిడ్మా. ఆ తర్వాత పార్టీ ఆయనను దండకారణ్యంలో ఏర్పాటైన మొట్టమొదటి ప్లాటూన్లోకి సభ్యుడిగా ఎంపిక చేసింది. కానీ అదే సమయంలో ఆయనకు కాలు బెనికి చాలా కాలం పాటు సరిగా నడవలేకపోవడంతో దానికి దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే తుపాకుల రిపేరింగ్, తయారీ పనులు చేసే టెక్నికల్ విభాగంలో పనిచేసే అవకాశం ఆయనకు వచ్చింది. ఏడాది రెండేళ్ల పాటు అందులో పనిచేసిన హిడ్మా ఆయుధాలు, మందుగుండు, వాటి పనితీరు, వాటిలో తలెత్తే సమస్యలు, పరిమితులు ఇలా ఎన్నో సాంకేతిక విషయాలను నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఆయనను పార్టీ మళ్లీ దక్షిణ బస్తర్ డివిజన్లో ఆర్గనైజేషన్ బాధ్యతల్లోకి పంపింది. కొంతకాలం పాటు ఆయన జేగురుకొండ ప్రాంతంలో, కుంట ప్రాంతంలో పనిచేశాడు. ఈ క్రమంలో రెండు వేల ఐదులో మొదలైన సల్వాజూడం బస్తర్ చరిత్రను ఓ మలుపు తిప్పింది. బస్తర్ ప్రాంతంలో ప్రజాయుద్ధాన్ని కూడా అది మలుపు తిప్పింది. అదే సమయంలో హిడ్మా జీవితాన్ని కూడా పూర్తిగా మార్చేసింది. ప్రజలపై వందల సంఖ్యలో దాడులు చేస్తూ ఇళ్లల్లో ఉన్న సామాన్లన్నీ దోచుకొని ఊళ్లకు ఊళ్లే తగలబెడుతూ కనిపించిన వారినల్లా కాల్చి చంపుతూ ప్రభుత్వం సాగించిన తెల్ల బీభత్సకాండ పేరే సల్వాజూడం. రెండు వేల ఐదు జూన్ నుండి రెండు వేల ఆరు చివరి వరకు సల్వాజూడం కాల్చి బుగ్గు చేసిన గ్రామాలు ఆరు వందల నలభైకి పైగా ఉంటాయని, హత్యకు గురైన వారి సంఖ్య పన్నెండు వందలకు పైగా ఉంటుందని మానవ హక్కుల నివేదిక అంచనా. తమపైన ఘోరమైన లైంగిక దాడులు జరిగాయని వాంగ్మూలం ఇచ్చిన వందల మంది ఆదివాసీ మహిళలున్నారు. రెండేళ్ల పసిపాప నుంచి అరవై ఏళ్లు దాటిన వృద్ధుల వరకు అన్ని వయసుల వారిని సల్వాజూడం మూకలు క్రూరంగా హత్య చేశాయి. వేలాది మందిని బలవంతంగా కాన్సంట్రేషన్ క్యాంపులకు తరలించాయి. మరోవైపు ఇది మావోయిస్టుల దురాఘాతాలకు వ్యతిరేకంగా ఆదివాసీలే చేస్తున్న తిరుగుబాటుగా బయట తప్పుడు ప్రచారం చేస్తూ మారుమూల ప్రాంతాల్లో కనీవిని ఎరుగని విధ్వంసకాండ కొనసాగిస్తూ పత్రికల్లో ఒక్క వార్త కూడా రానివ్వకుండా కట్టడి చేస్తూ అత్యంత ఫ్యాసిస్టు పద్ధతిలో కొనసాగించిన అణచివేత క్యాంపెయిన్ సల్వాజూడం. ఆ మానుష దమనకాండ రెండు మూడేళ్ల పాటు కొనసాగింది.
ఈ క్రమంలో రెండు వేల ఏడు సెప్టెంబర్లో ఉర్పల్ మెట్ట అనే గ్రామం దగ్గర ఇరవై నాలుగు మంది సిఆర్పి జవాన్లు హతమార్చిన ఘటన హిడ్మాను తొలిసారి వార్తల్లో నిలబెట్టింది. హిడ్మా నాయకత్వంలో దాదాపు అరవై నుంచి డెబ్బై మంది గెరిల్లాలతో కూడిన కంపెనీ ఒకచోట ఉండగా రెండు వందల నుంచి మూడు వందల మంది భద్రతా బలగాలు ఉర్పల్మెట్ట దాని సమీప గ్రామాలపై దాడి చేసి విధ్వంసకాండకు దిగాయి. కొన్ని ఊళ్లను తగలబెట్టాయి. గ్రామస్తులంతా చెల్లాచెదురుగా ఎక్కడి వాళ్ళు అక్కడికి పారిపోయారు. ప్రజల నుండి ఈ సమాచారులు దాదాపు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు పరిగెత్తి ప్రభుత్వ బలగాలను చుట్టుముట్టారు. అప్పటికే చాలా మంది తప్పుకొని పారిపోగా ఇరవై నాలుగు మంది సిఆర్పి జవాన్లు వారి అంబు చిక్కి హతులయ్యారు. ఈ దాడి ప్రజలకు ఒక విశ్వాసాన్నిచ్చింది, హిడ్మాకు విశ్వాసాన్నిచ్చింది, హిడ్మా నాయకత్వంపై కేడర్కు విశ్వాసాన్నిచ్చింది. మొత్తంగా పార్టీకి ప్రజాయుద్ధం అభివృద్ధిపై విశ్వాసాన్ని నింపింది. తాడిమెట్లలో డెబ్బై ఆరు మంది జవాన్లను హతమార్చిన హతుడిగా కొందరు ప్రచారం చేయొచ్చు. హిడ్మా ఏమైనా పుట్టుకతోనే హంతకుడా? ఆయన మరొకరి ప్రాంతం మీదకి దండయాత్రకు వెళ్ళాడా? అసలు వేలాది మంది సిఆర్పి జవాన్లు నాగా మిజో బెటాలియన్లకు అక్కడేం పని? వాళ్ళెందుకు అక్కడికి వెళ్లారు? ఎవరి కోసం వెళ్లారు? వాళ్లను ఊళ్లను వల్లకాడులుగా మార్చారు. దొరికిన వారినల్లా ఎందుకు చెరబట్టారు? దొరికిన వాళ్లను దొరికినట్టే ఎందుకు హత్య చేశారు? రెండు వేల పది ఏప్రిల్ పదిన తాడిమెట్లలో జరిగిన నాలుగు గంటల హోరాహోరీ సమరంలో అలసిపోయిన గెరిల్లాలకు ప్రజలే యుద్ధరంగంలోకి దూసుకొచ్చి మరీ అంబలి తాగించారు. గాయపడ్డ ఇరవై మందికి పైగా గెరిల్లాలను, ప్రాణాలు కోల్పోయిన పన్నెండు మంది గెరిల్లాలను వాళ్లే మంచాల మీదకి మోసుకెళ్లారు. అయినా ఆ మాటకొస్తే హిడ్మా వెంట ఉన్న గెరిల్లాలు ఎవరు? ఆయన ఒక్క సైగతో ప్రాణాలకు భయపడకుండా శత్రువు మీదకి దూసుకెళ్లిన యోధులెవరు? వాళ్ళలో ప్రతి ఒక్కరూ తమ గుడిసెనో గూడాన్నో సల్వాజూడం దమనకాండలో బుగ్గైపోతుంటే నిస్సాయంగా చూసిన వాళ్లే. వాళ్ళలో దాదాపు ప్రతి ఒక్కరూ తమ కుటుంబంలో ఒకరినో కొందరినో సల్వాజూడం హత్యాకాండలో కోల్పోయిన వాళ్లే. యుద్ధం వాళ్ళ అవసరం కాదు, అనివార్యత. అలా వాళ్ళు యోధులయ్యారు. హిడ్మా వారికి నాయకుడయ్యాడు. అదొక గతితార్కిక పరిణామ క్రమం. రెండు వేల ఐదు ఆరు వరకు అంబుష్లలో ఎక్కువగా మందుపాత్రలపైన ఆధారపడే గెరిల్లాలు క్రమంగా శత్రు బలగాలను చుట్టుముట్టి కాల్పుల ద్వారానే నష్టపరిచే ఎత్తుగడలు చేపట్టారు. ఈ మార్పుకు నాంది పలికిన వారిలో హిడ్మా ముఖ్యుడు. ఆ తర్వాత ఆయన అనేక దాడులకు పథకరచన చేశాడు. దగ్గరుండి నేతృత్వం వహించాడు. ఆయన తనదైన పోరాట శైలిని అభివృద్ధి చేసుకున్నాడు. తాను పుట్టి పెరిగిన ప్రాంతంలో నేలలోని ఎత్తుపల్లాలు సహా భౌగోళిక పరిస్థితులన్నీ క్షుణ్ణంగా అర్థం చేసుకున్నవాడు కాబట్టే ఎక్కడ ఎలాంటి పోరాట ఎత్తుగడ పనిచేస్తుందో ఆకలింపు చేసుకున్నాడు. తన వెంట ఉండే సహచర బలగాలు బలహీనతలు అన్నీ తెలిసినవాడు కాబట్టి ఎవరిని ఎక్కడ మోహరించాలో, ఎవరితో ఏ ఫలితం రాబట్టాలో అంచనాలు వేసుకున్నాడు. ఏ ఆయుధాన్ని ఎక్కడ ఎలా వాడాలో తెలుసుకున్నాడు. ఏ ప్రజలపై ఏ మేరకు ఆధారపడాలో అర్థం చేసుకున్నాడు. అలా మావోయిస్టు ప్రజాయుద్ధ శాస్త్రాన్ని తనకు కొట్టిన పిండి లాంటి స్థానిక భౌగోళిక పరిస్థితులకు, ప్రజా పునాది స్థాయికి సరిగ్గా ఆహ్వానించుకున్నాడు. ప్రజలే హిడ్మా బలం, ఆ ప్రజలకు హిడ్మా బలం. అదే ఆయన విజయ రహస్యం. ఆ దశలో ఆ ప్రాంతంలో ప్రజాయుద్ధం వరుసగా విజయాలు సాధించడానికి కూడా అదే కారణం. హిడ్మాను ప్రజలే తయారు చేశారన్న అతిశయోక్తి కాదు. వాళ్లే ఆయనకు అడుగడుగునా కళ్ళు చెవులు, కాళ్ళు చేతుల్లా పనిచేశారు. ఎందుకంటే తమ గ్రామాలను తగలబెట్టి ఆడపడుచులను రేప్ చేసి తమ బిడ్డలను కొడుకులను హత్య చేస్తున్న సల్వాజూడం గుండాలను, ప్రభుత్వ సాయుధ బలగాలను శిక్షించకుండా హీరోల్లా ప్రజలు ఆయనను చూశారు. ఎందుకంటే తమ గ్రామాలను తగలబెట్టి ఆడపడుచులను రేప్ చేసి తమ బిడ్డలను కొడుకులను హత్య చేస్తున్న సల్వాజుడం గుండాలను, ప్రభుత్వ సాయుధ బలగాలను శిక్షించగల హీరోగా ప్రజల్లో ఆయనను చూశారు. తమ గ్రామాలను, తమ ప్రాణాలను, తమ అడవులను, తమ నదులను, మొత్తంగా తమ ప్రాంతాన్ని కాపాడే యోధుడిగా వారు ఆయనను కొలిచారు. ఆయన మరణం తర్వాత మీడియాలో మాట్లాడిన వాళ్ళలో చాలా మంది గ్రామస్తులు, బంధువులు అది బూటకపు ఎన్కౌంటర్ అని పట్టుకొని చంపారని అన్నారు. వారిలో చాలా మంది హిడ్మాను ప్రత్యక్షంగా చూసిన వారు కాదు. అయితే వాళ్ళ ఆరోపణల్లో పోలీసులపై అనుమానం కన్నా హిడ్మాను అలా ముఖాముఖి యుద్ధంలో చంపలేరన్న నమ్మకమే ఎక్కువగా కనిపిస్తుంది. పోరాటంలో ఆయనను ఎవరూ ఓడించలేరనే ధీమా ఆ మాటల్లో కనిపిస్తుంది. అలాంటి హిడ్మా తన ప్రాంతంగాని ప్రాంతంలో విద్రోహ వలలో చిక్కి ప్రాణాలు కోల్పోయాడు. ముఖాముఖి పోరాటాల్లో ఆయనతో తలపడే సాహసం ఏనాడు చేయని శత్రు బలగాలు ఆయనను నిరాయుధంగా మాత్రమే పట్టుకోగలిగాయి. లొంగిపోతే వదిలేస్తామని శత్రువులే కాదు, నిన్నటి వరకు తనతో కలిసి నడిచిన కొందరు విభీషణులు సైతం వారికి వంత పాడుతున్నా ఆయన ఒక వీరుడుగానే మరణించాలని నిర్ణయించుకున్నాడు. చివరి ఊపిరి వరకు యోధుడిగానే నిలబడ్డాడు. అత్యంత తీవ్రమైన నిర్బంధంలో, కట్టుదిట్టమైన ఆంక్షల మధ్య కొన్ని గంటల్లోనే అంత్యక్రియలు పూర్తి చేయాలనే ఖచ్చితమైన ఆదేశాల మధ్య వందల సంఖ్యలో ఆదివాసీలు పువ్వుర్తికి చేరుకున్నారు. హిడ్మా ఆయన సహచరి రాజన్న శవాల పక్కన రోదించిన వాళ్ళలో, వారి శవయాత్రలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. బహుశా నిర్బంధం వల్ల పురుషులు ఎక్కువ మంది రాలేకపోవచ్చు. అక్కడికి వచ్చిన మహిళల్లో చాలా మంది హిడ్మాను బహుశా ఒకసారి కూడా చూసుండకపోవచ్చు, పేరు మాత్రమే విని ఉండొచ్చు. ఆయన సాధించిన సైనిక విజయాలను ఆస్వాదించి మాత్రమే ఉండొచ్చు. చాలా మంది మహిళలు చంకలో పసిపిల్లలను ఎత్తుకొని అడుగులు వేస్తూ వీడియోలో కనిపించారు. వడివడిగా నడుస్తున్న తల్లులు ఏడుస్తున్న తమ పిల్లలకు ఏం చెప్పి సముదాయించారో, ఆ పసివాళ్ళ కళ్ళల్లో ఏ రూపం గూడుకట్టుకుందో, లేదా రేపు ఏ తరం మరోసారి హిడ్మా తరంలా జూలు విదిలిస్తుందో తెలియదు. కానీ హిడ్మా వారసత్వం మాత్రం ఇప్పట్లో ముగిసేది కాదు. హిడ్మా చరిత్ర ఎన్నటికీ చెరిగిపోయేది కాదు.